హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. C M రేవంత్ రెడ్డి నిర్ణయాలకు హైకమాండ్ షాక్ అనే లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ కొంతమంది తెలుస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి రేవంత్ వరుస నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ ఎన్నో అంచనాలతో రేవంత్కు సీఎం పగ్గాలు అప్పగించింది. తనకు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలని రేవంత్ ప్రయత్నిస్తున్నారు. తన వ్యక్తిగత ఇమేజ్ పెంచుకునేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. సీనియర్లకు గౌరవం ఇస్తూనే తన మార్కు ఏంటో నిరూపించుకునేలా అడుగులు వేస్తున్నారు. దీంతో రేవంత్ తాజా నిర్ణయం ఇప్పుడు సీనియర్లలో చర్చకు కారణమైంది. రేవంత్ పాలన కోసం తన టీం ఏర్పాటు చేసుకుంటున్నారు. మంత్రుల శాఖల కేటాయింపు పూర్తి చేశారు. వరుసగా పాలనాపరంగా అధికారుల నియామకాలు కొనసాగిస్తున్నారు. తాజాగా ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులను హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ సిపిలుగా నియమించారు. మంత్రులకు శాఖలు కేటాయించారు. సీనియర్లకు ప్రాధాన్యత ఉన్న శాఖలనే ఇచ్చారు. ఇదే సమయంలో మరో నాలుగు ప్రధాన శాఖలను మాత్రం తన వద్దే ఉంచుకున్నారు. కేబినెట్లో ఇంకా ఆరు స్థానాలు భర్తీ చేయాల్సి ఉండడంతో రేవంత్ నిర్ణయాలు ఆసక్తికరంగా మారుతోంది. అయితే రేవంత్ సీనియర్లను కాదని తన వద్దే ఈ శాఖలను ఉంచుకోవడం పైన చర్చ మొదలైంది. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.